హాయ్ అండి. ఇలా మనం బ్లౌజ్కి ఏమన్నా డిజైన్ కుడతాం కదండి, పట్టీలా కుడతాం కదా, అలాంటప్పుడు ప్లెయిన్గా ఉందనిపించింది అనుకోండి, ఇలా బటన్స్ కుట్టుకోండి. ఓన్లీ ఈజీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం క్లాత్ వన్ ఇంచ్ తీసుకోండి. మీరు పెద్ద బటన్స్ అనుకోండి, పెద్దవి తీసుకోండి. క్లాతులు సైజుని బట్టి ఇలా తీసుకున్న తర్వాత మనకి ట్రాన్స్పరెంట్గా ఉందనుకోండి క్లాత్ అయితే డబుల్ క్లాత్ వేయండి, సరిపోతుంది. సింపుల్గా ఈజీగా ఇలా మధ్యలోకి పెట్టి ఫోల్డ్ చేసేసి సూది దారంతో కుట్టేయడమేనండి. ఈజీగా మనకి ప్లెయిన్గా ఉందనుకోండి, అలా బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ హ్యాండ్స్కి అది స్టిచ్ వేస్తాం కదా, అలాంటప్పుడు ఇలా కుట్టండి, చాలా బాగుంటుంది. ఇలా బ్యాక్ సైడ్ పట్టీ కుట్టడం ఈజీగా వీడియో తీసి మన ఛానల్లో పెట్టానండి. నేమ్ కింద ఇస్తాను, కావాల్సిన వారు చెక్ చేయండి. ఈజీగా మనం బ్యాక్ పార్టు ఎలా కుట్ ఒకవేళ పొరపాటున కటింగ్ అయిపోయింది అనుకోండి, దాన్ని కవర్ చేయడానికి ఇలా డిజైన్ పెట్టానండి, ఆ వీడియో పెట్టాను, మీరు తప్పకుండా చూడండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇలా మనకి ఎన్ని అంటే పొడవుని బట్టి ఎంత గ్యాప్ని బట్టి చూసుకుని ఎక్కువైతే ఎక్కువ స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే నాలుగే పెట్టానండి. చూసారా, స్టిచ్ వేసిన తర్వాత ఎంత బాగుందో, ప్లెయిన్గా లేకుండా చాలా బాగుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Thank.